Hey all, thumbnail చూసి ఎంతో కొంత ఎంతూజియాస్టిక్గా వచ్చింటారు కదా. So let me explain about myself. నా పేరు ప్రశాంతి. బేసికల్లీ నేను pharma graduate and three years pharma కంపెనీలో వర్క్ చేశాను. So after my work I was in thought of secondary income. So దాని గురించి మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తా. Let's get into it. So it is an ethic platform where you can earn and learn. దీని ఫౌండర్ వచ్చేసి Ashutosh Pratihar sir, who has a one million subscribers in YouTube, and also he was an public speaker and mentor for youngster అనమాట. సో ఇదంతా చెప్పావు కానీ ఇది అసలు లీగలా, రియలా, లేకపోతే ఇల్లీగలా అని థింక్ చేస్తున్నారు కదా. సో ఇది completely legal platform and also government authorized platform అనమాట. ఇంకా మీరు డీటెయిల్గా చెక్ చేసుకోవాలి అనుకుంటే ఎంసీఏ డాట్ జీఓవి డాట్ ఇన్లోకి వెళ్ళి కూడా దీని లీగాలిటీస్ని మీరు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. సర్లే కానీ ముందు వర్క్ ఏంటో చెప్పు అంటారా? సో వర్క్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. ఇందులో టూ ఆపర్చునిటీస్ ఉంటాయన్నమాట. ఒకటి ఫ్రీలాన్సింగ్, ఇంకొకటి AffiliateMarketing. అసలు ఫ్రీలాన్సింగ్ అంటే ఏంటి? ఫ్రీలాన్సింగ్ అంటే నార్మల్గా మీరు యూట్యూబ్ కానీ instagram కానీ ఫేస్బుక్ కానీ స్క్రోల్ చేస్తున్నప్పుడు యాడ్స్ అనేవి వస్తుంటాయి. సో ఆ యాడ్స్ని రన్ చేసుకుంటూ ఆర్ ఎల్స్ వెబ్సైట్ డిజైన్ చేసుకుంటూ మనం మనీ ఎర్న్ చేయొచ్చు అనమాట. And next affiliate marketing. Affiliate marketing affiliate marketing అంటే ఏంటి అంటే మన ప్రోడక్ట్ని ఇంకొకరికి షేర్ చేయడం. జనరల్గా మీరు అఫిలియేట్ మార్కెటింగ్ గురించి వినే ఉంటారు. లైక్ మనకి instagramలో జస్ట్ కామెంట్ మీ లింక్ అని చెప్తుంటారు కదా. సో ఆ లింక్ ద్వారా మనం ఏదన్నా ప్రోడక్ట్ తీసుకుంటే they will get commission అనమాట. సో అలా అఫిలియేట్ మార్కెటింగ్ ద్వారా కూడా మనం మనీ ఎర్న్ చేసుకోవచ్చు. దీని గురించి ఇంకా డీటెయిల్గా తెలుసుకుందాం. ఫస్ట్ మనం ఈ ప్లాట్ఫామ్లోకి ఎన్రోల్ అయిన తర్వాత మనకి సర్టెన్ వెబ్సైట్ అనేది ఇస్తారు. సో అందులో మనం లాగిన్ అవుతాం. లాగిన్ అవ్వగానే మనకి డాష్ బోర్డ్ అనేది ఓపెన్ అవుతుంది. అండ్ అందులో నేను ఇంతకుముందు చెప్పినట్టుగానే కోర్సెస్ అనేవి ఉంటాయి. Like YouTube domination, sales pro, advance public speaking, wonder Filmora. So ఇవన్నీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కోర్సెస్ అనమాట. ఈ కోర్సెస్ నుంచి మనం స్కిల్స్ నేర్చుకుంటాము. సో ఇప్పుడు ఫిల్మోరా అనేది ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఫిల్మోరాలో మనం ఏం చేస్తాము, లైక్ వీడియోగ్రఫీ చేస్తాము, వీడియోస్ని ఎడిట్ చేస్తాము. సో అలా వీడియోస్ ఎడిట్ చేసుకుంటూ పర్ వీడియో ఇంత అమౌంట్, మేము ఇంత అమౌంట్ తీసుకుంటాము, ఇన్ని అవర్స్కి ఇంత అమౌంట్ తీసుకుంటాము అని చెప్పి సో ఆ వేలో ఎర్న్ చేసుకోవచ్చు. DigitalMarketing ఉందనుకోండి, లైక్ నేను ఇందాక చెప్పాను కదా, యాడ్స్ రన్ చేయడం, వెబ్సైట్ డిజైన్ చేయడం, సో ఇవన్నీ మనం డిజిటల్ మార్కెటింగ్లో నేర్చుకోవచ్చు. ఇందులో ఇంకా మీకు ఫ్రీలాన్సింగ్ ట్రైనింగ్స్ కూడా ఉంటాయి. చూడండి, అక్కడ చూపిస్తున్నాను. టెన్ డేస్ ట్రైనింగ్స్ ఉంటాయి. టెన్ డేస్ ట్రైనింగ్స్లో మీకు ఫ్రీలాన్సింగ్ నేర్పిస్తారు. అండ్ ఆల్సో అయిపోయిన తర్వాత మీరు ఇందులోనే ఫ్రీలాన్సర్గా కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎవరెవరు ప్రిఫరబుల్ అంటే students, house wife, working professionals కానీ, జాబ్ సీకర్స్ కానీ, ఆర్ ఎల్స్ ఎవరైనా డిజిటల్ స్కిల్స్ నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. అండ్ ప్రతి ఒక్క కోర్స్కి కంపల్సరీగా మీకు సర్టిఫికేషన్ వస్తుంది. దీన్ని ఎందులో అయినా మీరు చూపించవచ్చు అనమాట. గుర్తుపెట్టుకోండి, ఏది ఫ్రీగా రాదు సుమా. లైక్ మీరు ఈ స్టేజ్లో ఉన్నారు అంటే మీరు మీ ఎడ్యుకేషన్ కోసం కూడా ఎంతో కొంత అమౌంట్ పే చేసే ఉంటారు. సో అలాగే ఇక్కడ కూడా డిఫరెంట్ ప్యాకేజెస్ అనేవి డివైడ్ చేశారు. డిఫరెంట్ ప్యాకేజెస్కి డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ అనేవి అలాట్ చేశారనమాట. సో అలాగే మీరు ఈ ప్యాకేజెస్ని వెబ్సైట్ నుంచి తీసుకోవాలి అనుకుంటే కొంత అమౌంట్ పే చేయాలి. అండ్ నా ప్రోమో కోడ్తో తీసుకున్నారు అంటే మీకు సర్టెన్ అమౌంట్ అనేది డిస్కౌంట్ వస్తుంది. అండ్ ఇందులో ప్రీమియం ప్లస్ ప్యాకేజ్ అనేది highest package. When you are doing AffiliateMarketing, you get highest amount of commission. Please like, share and subscribe to my channel and give your opinion in comment section. And don't forget to follow me on Instagram. నా WhatsApp number and Instagram I D మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. And if you are interested, please text me on WhatsApp. Bye.